బెజవాడ రైల్వే స్టేషన్లో అదృశ్యమైన మూడేళ్ల బాలిక కేస్ మిస్టరీ వీడింది చిన్నారి శ్రావణి తండే ఐదు వేల రూపాయలకు విక్రయించాడని పోలీసులు గుర్తించారు శ్రావణ్ణి తీసుకెళ్తున్న ఇద్దరు నిందితులను బెజవాడ రైల్వే పోలీసులు అరెస్ట్ చేశారు బాలికను విక్రయించిన ఆరు గంటల్లోనే నిందితులను పోలీసులు పట్టుకున్నారు బాపట్ల జిల్లా వేటపాలెంకు చెందిన మస్తాన్ తన మూడేళ్ల కుమార్తెను గురువారం విజయవాడకు తీసుకువచ్చాడు గురువారం అర్ధరాత్రి కుమార్తె శ్రావణి బోల్ల శ్రీనివాస్ చిన్నారి అనే మహిళకు ఐదు వేల రూపాయలకు విక్రయించాడు తనపై ఎవరికి అనుమానం రాకుండా ఉండేందుకు అతనే రైల్వే పోలీసులకు ఫిర్యాదు తన గుర్తు తెలియని వ్యక్తులు కిడ్నాప్ చేశారని ఫిర్యాదులో పేర్కొన్నాడు మస్తాన్ పొంతన లేని సమాధానాలు చెప్పటంతో అతనిపై అనుమానం వచ్చిన పోలీసులు తమదైన స్టైల్లో విచారించారు వీడ హస్బెండ్ ఆల్రెడీ హస్బెండ్ సంరక్షణ వాళ్ళ ఉన్నారు సో ఈడ అతనితో డిస్కార్డ్ అయిపోయి వాళ్ళ ముగ్గురికి కూడా వదిలేసి వచ్చేసి సో మళ్ళీ అక్కడికి వెళ్దాం అనేది ఈ అమ్మాయి జరుగుతుంది అందుకని ఈ పాపను తీసుకుని వెళ్ళి వీడు ఎవరో ఎవరైతే బోలా శ్రీనివాసరావు ఉన్నాడో ఇతనితో సంజీవనం చేస్తూ ఈ అనే ఉద్దేశంతో తీసుకెళ్ళడం లేదు సో ఎందుకు కంప్లైంట్ చేసానంటే ఈ పాప లేకుండా మాకు లేకుండా తిరిగి వెళ్తే ఇంట్లో భార్య అడుగుతుంది అక్కడ గ్రామస్తులో అడుగుతారు నన్ను ఏదో ఒకటి చేస్తాననే భయంతో ఒక ప్లాన్ ప్రకారం నా బాబుని ఎవరో ఎత్తుకెళ్తారని చెప్పి క్రియేట్ చేద్దామనే ఉద్దేశంతో వచ్చి మాకు చెప్పడం జరిగింది అతను చెప్పే చెప్పే ఉద్దేశం మాకు అనుమానాస్పదంగా ఉండటం వల్ల మేము రెండు యాంగిల్స్ లో కూడా మేము చేయడం జరిగింది